సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన పొన్నం ప్రభాకర్ కి మంత్రి పదవి దక్కటం ఈ ప్రాంత అభివృద్ధికి అవకాశం ఉందన్నారు టీపీసీసీ మెంబర్ కేడం లింగమూర్తి. హుస్నాబాద్ నియోజకవర్గ మండల కేంద్రమైన హుస్నాబాద్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు హోలీ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. రంగులు చల్లుకుంటూ హోలీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. బ్యాండ్ చప్పుళ్లకు చిందులు వేస్తూ సంతోషంగా గడిపారు. హోలీ రంగులలాగా ప్రతి ఒక్కరి జీవితాలు సుఖ సంతోషాలతో రంగులమయంగా ఉండాలని ఆకాంక్షించారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో అందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా వివిధ వారు అంటే మా అభిమానులు కూడా వచ్చి ఈరోజు ఆ పండుగ హోలీ సందర్భంగా హోలీ వేడుకల్లో వాళ్ళు పాల్గొనడం జరిగింది. చాలా సంతోషకరం. ఏదైతే ఉందో ఇంతకు ముందు ఉన్న కష్టాలు పెట్టిన ప్రభుత్వాలు మారి ఇలా ప్రజాప్రభుత్వం వచ్చినందుకు చాలా సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది ఈ హోలీ పండుగను. ఈ హోలీ పండుగ అయితే ఎలాగైతే రంగుల్లాగా ఉంటుందో వారి జీవితాలు కూడా మంచి మంచి రంగులమయమై సంతోషకరంగా ఈ ప్రజలంతా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుకుంటున్నాను. మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు.
ఈ అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాదులు, మన చందు కాంగ్రెస్ నాయకులు, మహిళా సోదరిమణులు, మన మున్సిపల్ గౌరవ సభ్యులు, electronic media, print media councillors, ఈ హోలీ పండుగ భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో ఇది కామన్ పండుగ. అంటే చిన్న పెద్ద అనేది లేకుండా, తారతమ్యం లేకుండా మన జీవన సంస్కృతిలో ఇవాళ రోజు అందరికి ఒకరికొకరు రంగులు పూసుకొని ఆలింగనం చేసుకొని స్నేహభావంతో ఆడవాళ్ళు మగవాళ్ళు చేసుకునేటువంటి మన సంస్కృతి పండుగ ఇది. ఈ పండుగను మన నియోజకవర్గంలో మనం ఇప్పుడు కేంద్రంలో జరుపుతా ఉన్నాం. హుస్నాబాద్లో మనకు చాలా బాధ్యత ఉన్నది. ఓ 10 ఏళ్ళు మన రాష్ట్రాన్ని, మరి మన దేశాన్ని ఇక్కడ టీఆర్ఎస్, బీఆర్ఎస్ అని ఆడ బీజేపీ దేశాన్ని చాలా రంగాల్లో భ్రష్టు పట్టించారు. కాబట్టి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో 3 నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వీళ్ళు ప్రయత్నాలు చేస్తారు. కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఓ 10 ఏళ్ళ నష్టాన్ని ఈ చేతిలో పెట్టారు. కాబట్టి అభివృద్ధి అనే విషయంలో కొంత చేయలేకపోయినా ఇంకో 2-3 నెలల్లో 6 గ్యారంటీలు కానీ ఇంకా శాశ్వతమైన అభివృద్ధి కానీ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హుస్నాబాద్ ఇది ఎత్తైన ప్రాంతం, ఇక్కడ ప్రాజెక్టులు లేవు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు లేవు, విద్యా వ్యవస్థ పెద్ద చదువులు లేవు, ఆరోగ్యానికి సంబంధించిన పెద్ద దవాఖానలు లేవు. ఇవన్నీ మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని పార్టీల వాళ్ళను మొత్తం జనాన్ని కలుపుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది. పొన్నం ప్రభాకర్ అన్న స్వతంత్రం వచ్చినాక 77 ఏళ్లకు ఈ నియోజకవర్గం వ్యక్తి ఎమ్మెల్యే అవడు, మంత్రి అవడు. ఈ హుస్నాబాద్ నియోజకవర్గ చరిత్రలోనే ఇది ఒక సుదినం. కాబట్టి ఇక్కడ అభివృద్ధి కావడానికి అవకాశాలున్నాయి. ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద, ఇక్కడ లేని వాళ్ళ మీద, ప్రజలందరి మీద, అన్ని పార్టీల మీద, ప్రెస్ మీద, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీద ఉన్నది అని తెలియజేస్తూ ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి సోదరిమణులకు, సోదరులకు హోలీ శుభాకాంక్షలు, కామన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హ్యాపీ హోలీ. మరి సంతోషంగా జరుపుకునేటువంటి ఈ హోలీ వేడుకలలో కాంగ్రెస్ పార్టీ మరి మిగతా సోదరులందరితో కలిసి పార్టీ ఆఫీసులో కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంకచంద్ గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని సోదరభావంతో సంతోషంగా నిర్వహించుకుంటూ ర్యాలీగా ఇక్కడి వరకు ఇచ్చేసి ఇక్కడ అందరితో కరచాలనం చేసి ఆలింగనం చేసి మరి సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు మనలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హ్యాపీ హోలీ కార్యక్రమాన్ని ఉద్దేశించి చందు గారు మాట్లాడుతున్నారు.